రైట్, ఇన్నొద్దులు ఎవ్వరు కానలేదు కానీ ఇక ఇప్పుడు డిగ్రీ చదువుకున్న వాళ్ళకు ఫుల్ డిమాండ్ పొర్రి. ఆ లేడున్నారనేటిది దేవలాడుకుంటా లీడర్లు వస్తారు, కమ్మగా తీయగా ముచ్చట్లు చెప్తారు, బతిలాడతారు, బుద్గరిస్తారు, మీకేం కావాలో కోరుకోర్రి అని ఆఫర్లు పెడుతుంటారు. గీ ఓట్లన్ని రోజులు నేను కూడా డిగ్రీ చదువుకుంటే మంచిగుండు అని అనుకుంటారు కావచ్చు చదువులు నడుమిట్లా ఆపేసిన వాళ్ళు. ఎమ్మెల్సీ ఓట్ల కొరకొస్తుర్రు లీడర్లు, మరి ఇక తయారుగుండుర్రి.
ఎమ్మెల్సీ నామినేషన్ల జాతర ఒడిసింది. ఇక ఓట్లు వడుడే ఆలస్యం. ఓ రోజు నల్గొండ, ఖమ్మం, వరంగల్ సీటు మీదనే పోటీ గట్టిగుందనుకుంటుంటే అటు కరీంనగర్ సీటు కొరకు ఇక ఇంత ఎక్కువ మందే పోటీ చేస్తున్నారు. నేను కూడా ఎమ్మెల్సీ కుర్చీలకు ఎక్కుతానని. గా ఒక్క సీటు కోసమే ఏం తక్కువ 60 మందికి మీదనే నామినేషన్లు వేసేలాట. సోమవారం నాడు నామినేషన్లు ఓడిస్తే మంగళవారం నాడు పత్రాలను పరిశీలిస్తారు అధికారులు. అటెంక 13వ తారీఖు నాడు వేసిన నామినేషన్లు వెనకకు తీసుకోవచ్చు. నేను గెలవను, నాకు ఇక ఓట్లు పడవు అనుకునేటోళ్ళు. 27వ తారీఖు నాడు ఓట్లుంటాయి. మార్చి 3వ తారీఖుకేంచెల్లి ఎవరికెన్ని ఓట్లు పడ్డాయి అనేది ముచ్చట లెక్క పెట్టేటి కార్యం ముంగటేసుకుంటారు అధికారులు. అటెంక 8వ తారీఖు నాడు గెలిచిందెవలు ఓడిపోయిందెవలు అనేటి లెక్కలు తేలుతాయట. ఇటు పువ్వు పార్టీ వాళ్ళు, షెయి పార్టీ వాళ్ళు నామినేషన్లు వేసేటి కార్యంలో జోరు చూపెడుతుంటే మరి కారు పార్టీ వాళ్ళకి ఏమైందో ఈ పారి వాళ్ళ పార్టీ తరపుకెంచి ఎక్కడ ఎవరిని నిలబెట్టలే. నేను నిలబడతాను ఎవరు ముందుకు రాలేదో లేకుంటే వాళ్ళే వద్దనుకున్నారో మరి వాళ్ళకే తెలవాలి. ఇటు నామినేషన్లు వేసిన వాళ్ళకు వాళ్ళ పార్టీల తరపుకెంచి పెద్ద పెద్ద లీడర్లు వచ్చి హిమ్మతిస్తున్నారు. వాళ్ళ బలమేంది బలగమేందో అనేది పబ్లిక్ కు చూపెట్టేటందుకు. అటు ఏపీలో కూడా ఇదే జోరు లీడర్లది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లలో గెలిచి సీట్లకు ఎక్కేటందుకు. ఇక ఇదిట్టుంటే ఇటుకి ఓట్ల పండు గొడవంగానే తెలంగాణలో మళ్ళీ ఇంకో ఓట్లు, ముందుగాల సర్పంచి అటెంక ఎంపీటీసీ. ఇగిటుకి ఎమ్మెల్సీ ఓట్ల కాక తగ్గక ముందే మళ్ళా గా ఓట్లలో బిజీ అవుతుంటారు మన లీడర్లు. లీడర్ల సంగతి ఏమో గాని కార్యకర్తలకైతే ఇక రందే లేదు పో. పొద్దుకాల సుక్కకు ముక్కకు రందే ఉండదు ఇక. మొత్తానికి ఇప్పటికైతే గీ ముచ్చట్లు. మళ్ళా ఏ పార్టీకెంచి ఎవరెవరు పోటీ చేసిర్రు, ఎక్కడికెంచి ఎంతమంది పోటీ చేసిర్రు, మొత్తం ఎంతమంది పోటీ చేసిర్రు అనేది ముచ్చట్లు అటెంక చెప్పుకుందాం అధికారులు లెక్కలని బయట పెట్టినాక.